ఈ రాష్ట్రంలో దౌర్జన్య పరులకు, ధనవంతులకు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పూర్ను రిచ్ చేస్తామని కాదు, రిచ్ను రిచ్ చేశాడు. దౌర్జన్య పరుల దగ్గర కొన్ని కోట్ల ఆక్రమ సంపాదన వచ్చేదానికి కూడా ఈ పాలసీ ఉపయోగపడుతుంది. కేవలం సిండికేట్ వల్ల ప్రభుత్వానికి మాత్రమే గండి పడేది కాదు, కొంతమంది వ్యక్తులు మాత్రమే, నియోజకవర్గానికి ఒకడో ఇద్దరో వ్యక్తులు మాత్రమే, వారి చేతుల్లోకి ఇంకా ఎవరూ కూడా కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ యొక్క ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే మంత్రుల్లో వారి చేతుల్లోకి ఇదంతా కూడా అక్రమ సంపాదన పోయేదానిగా రూపొందించుకున్నారు ఈ రాష్ట్రంలో కూడా. ఓపెన్గా దీంట్లో కూడా నో ఎగ్జంప్షన్. అసలు ఈ జిల్లా కేంద్రంలో ఎలా జరుగుతుందో మీకు అందరికీ కూడా తెలుసు. ఇసుక ఒక చికెన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా శాసించాలని చూస్తారు. అంటే ఎట్లా జరుగుతుందని కూడా చూసుకోవాలా. అందుకోసమే చెప్తున్నాను ప్రజాస్వామ్యంలో. అందుకోసం ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తప్పకుండా కూడా చేస్తారు. ఇదేదో మేమేదో ఆరోపణ కాదు, ఇది వాస్తవాలు. ఏమాత్రం ఆరోపణ కాదు, రాజకీయ ఆరోపణ కాదు, రాజకీయంగా మాట్లాడేది కాదు. ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉండేవారిగా మంచిగా ఈ జిల్లాలో అన్ని కూడా రాష్ట్రం కూడా అభివృద్ధి కావాలి. ఎవరుంటే వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరు అనుకుంటే వాళ్ళు పరిపాలించాల్సింది చేయాలని చెప్పేవానిగా మేము మాట్లాడుతున్నాం.
స్టాక్ పాయింట్ దగ్గర పోలీస్ నిఘా ఉందని ఎస్పీ.
స్టాక్ పాయింట్ల దగ్గర అసలు స్కేర్సిటీ అనేది ఈ ప్రభుత్వం పాలసీనే కల్పిస్తుంది. ఇన్ని మన దగ్గరే ఉంది, ఒక ఎనిమిది పది దగ్గర నదీ ప్రవాహ ప్రాంతాలు అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఉంటే వారేమో అక్రమంగా దౌర్జన్యంగా నది అంతా కూడా ఒక్కొక్క నదిలో ఒక్కొక్క నియోజకవర్గం ద్వారా ఐదారు పాయింట్లు పెట్టుకొని ఇస్తా అంటే వీళ్ళు జిల్లాకంతా కలిసి ఒక స్టాక్ పాయింట్ పెడతారు. అక్కడ పదహైదు వేల టన్నులు మెట్రిక్ టన్నులో లేకుంటే యాభై వేల మెట్రిక్ టన్నులో ఉంది అంటారు. అది అయిపోయినాక అంటారు. ఎట్లయితుందండి? వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. పాలసీని కూడా బాగలేదు, వాళ్ళకి ఊతం ఇచ్చేటట్లు అక్రమ సంపాదనకు కానీ లేకపోతే అక్రమంగా ఇసుకను తరలించడానికి స్కేర్సిటీ యొక్క అధికారులు లేకపోతే ప్రభుత్వం యొక్క పాలసీనే ఉంది. ఏమి వాళ్ళు అక్రమంగా జేసీబీలు పెట్టి నింపుకుంటా ఉంటే ప్రభుత్వము ఇంతమంది ఉన్నారు కదా, ఎక్కడ చూసినా ఉద్యోగస్తులు ఉన్నారు కదా, ఒక జేసీబీ పెట్టి నది అంతా కూడా పది సార్లు పెట్టి ఎవరు వస్తే వాళ్ళు ఫ్రీగా ఎత్తేయచ్చు, అక్కడే చేసేయచ్చు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు అదే చేయొచ్చు కదా. వీళ్ళు ఒక స్టాక్ పాయింట్, మళ్ళీ ఇది ఒకటి. ఇదంతా కూడా మోసము. అంతగా ఒక ప్లాన్డ్గా పై నుంచి కూడా ఎట్లా దోపిడీ చేయాలా అనేది ప్లాన్డ్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వచ్చింది. ఒక స్కెచ్ చేశారు. ఆ స్కెచ్ ప్రకారమే ఈ రెండు రంగాల్లో కూడా ఇప్పుడు మద్యం పాలసీ కావచ్చు లేకుంటే ఇసుక పాలసీ, రెండు రంగాల్లో కూడా దోపిడీ అనేది జరుగుతూ ఉంది.
ఇప్పుడు వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పోయింతూనే ఈ నియోజకవర్గంలోనే చాలా మంది కూడా పోయిండ్రన్నమాట. ఎన్జిటికి పోయిండ్రు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోయి కోర్టుకు పోయారు, కోర్టుకు పోయినారు. ఆడే జరుగుతుంది. అవును చేస్తాము అని చెప్తున్నారు, ఓపెన్గా చేస్తాము అంటున్నారు. ఎక్కడికక్కడ కర్ణాటకకి వెళ్ళిపోతుండే లక్ష లక్ష ఇరవై వేలు ఇరవై టన్నుల ట్రక్కు టిప్పరు కర్ణాటక పోతే లక్ష ఇరవై వేలతో లక్ష నుంచి లక్ష ఇరవై వేలతో అమ్ముతా ఉన్నారు. అందుకే ఇక్కడ ఇక్కడ ఇవ్వడంలో ఇక్కడ ఇచ్చినా కూడా ఒకవేళ బ్లాక్లో రేటు పెట్టినా కూడా ఈ జిల్లాలో ఇరవై నాలుగు వేలు లేకపోతే ఇరవై ఏడు వేలకు మాత్రమే. అదే బయటికి పోతే లక్ష ఇరవై వేలు ఎట్లా పోతున్నాయండి? ఏ పోలీసు వాళ్ళకు అన్ని స్టేషన్ల ముందర పోవాలి కదా ఇన్ని తాడికే. ఎక్కడ గుంటకల్లు, ఎక్కడ ఇది, ఎక్కడ రాయదుర్గు, ఎక్కడ కళ్యాణదుర్గు, ఇక్కడ పోయేది ఎక్కడ పోపు ఇది గుంటకల్లు నుంచి నంద్యాలకు, నంద్యాల నుంచి మళ్ళీ కర్ణాటక, కడప నుంచి వీడికి ఎట్లా వస్తుందండి Anantapur టౌన్కి? దినానికి పది పదహైదు ట్రక్కులు వస్తుంది ఏటూరు నుంచి. నేను చెప్పేదండి వాస్తవం. మేము ఓపెన్గా రింగ్ అవుతున్నాము అంటారు మద్యం పాలసీలో. రెంట్కి ఇచ్చేవాళ్ళు కాదు. నీకు ఇంకొకటి చెప్తున్నాను, ఎంత అన్యాయం అంటే నేను ఎప్పుడు ఇనలేదు అసలుకు. నిన్న మొన్న ఈ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులే నాకే అన్ని అరక్ షాపులు వస్తాయి, మీరు అరక్ షాపుల దగ్గర అంటే బ్రాందీ అమ్మే చోట అమ్ముకుండే ఆ ఏంటో గుగ్గుల్లో లాంటి శనగిత్తనాలు గ్లాసులు అంటే గ్లాసులు కూడా అది ఎక్కువ కాస్ట్ అంటే మాకు తెలియదు అవన్నీ కూడా. అర్ధ రూపాయి మామూలుగా పావులాకి వచ్చి ఇరవై పైసలకు వచ్చే గ్లాసు రూపాయి అమ్ముతారంట. ఇవి అమ్ముకోవడానికి కూడా ఒకరికి గుత్తాధిపత్యం ఇస్తాము మా నియోజకవర్గంలో మా టౌన్లో ఎంత ఇస్తారు అని చెప్పి అడుగుతున్నారంట. ఇంతకంటే ఏం కాదు, సిగ్గు చెట్టు. నేను మళ్ళీ నేను మళ్ళీ అనుకోవద్దండి, వాస్తవం ఇది. వేరుశనగ విత్తనాలు అది చేయడానికి, కారం బొరుగులు అవి అమ్ముకోవడానికి బండ్ల దగ్గర అందు అసలు అసలు ఉంది అంటాను. అప్పుడన్నా సెబ్బు పెట్టి భయపడతాండ్రి. కనీసం గోవా నుంచి వచ్చే వాళ్ళకన్నా విడపకాయల దగ్గర చెక్ పోస్ట్లో పట్టుకుంటాను. ఈడ సోడా బండ్ల దగ్గర ఓపెన్గా అమ్ముతాను, టౌన్ల దగ్గర అమ్ముతున్నారు. టౌన్ల దగ్గర పూలు ఒకటి అమ్ముతా అంటే ట్రాఫిక్ ఇబ్బంది అంటే అనుకుంటా అంటే నేనైతే వాళ్ళు చెప్పి వాళ్ళంతా నిష్ఠూరం నా పైన, మేము ఓట్లు వేసినా కూడా ఎప్పుడు చూడబ ట్రాఫిక్ ఇబ్బంది అంటాడు అమ్ముకోని అంటారు. ఇప్పుడు సోడా బండ్లు కూడా దాని ముందర పూల బండ్ల ముందర లేకపోతే పూల బండ్లు వెనకలు పెట్టుకొని ఓపెన్గా సో పేరుకు సోడా బండ్లు కానీ బ్రాందీనా ఏంటో అమ్ముతా అన్నారు. వీళ్ళు చీప్ లిక్కర్లు అమ్ముతారు. మళ్ళీ తర్వాత ఇప్పుడే నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళు ముందుగానే తెలుసు ఎవరికి వస్తాయి ఏం కదా అన్నీ మాకు తెలియకుండా ఎట్లా వస్తాయి షాపులు అనేసి. బెల్ట్ షాపులు కూడా నువ్వు ఈ ఊర్లో పెట్టుకో, నువ్వు కార్యకర్తలు కాప నువ్వు పెట్టుకో, కానీ మాకు మాకు ఇంత ఇవ్వాలి, ఇవన్నీ ఫిక్స్ అవుతున్నాయి. అంటే ఈ శనగిత్తనాలు అమ్ముకోవడానికి బెల్ట్ షాపులు పెట్టుకోవడానికి కూడా ఒక వారం రోజుల నుంచి అప్పుడే ఫిక్స్ చేస్తాను.
ఇది చెప్పు ఇంకేమన్నా.